హాయ్ అండి, మేము ఇప్పుడైతే యానం వెళ్తున్నాం అనమాట. ఇదే వీడియోలో వెళ్ళడం రావడం కూడా రెండు పెట్టేశానండి. మధ్యలో ఒక రోజు అయితే మేము మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చామన్నమాట. ఇక్కడే కాబట్టి దగ్గరలోనే కాబట్టి మేము వన్ డే అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. సో అప్పుడైతే వీడియో తీయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే మేము యానం బయలుదేరి వెళ్తున్నాము. ఈ బస్సులో బాగా ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయం ఏంటంటే బస్సులో హ్యామర్స్ ఉన్నాయన్నమాట. తర్వాత ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా మనకి కనిపించేటట్టు అయితే పెట్టుంచారనమాట. నేను ఇన్ని సంవత్సరాలుగా ఏ బస్సు ఏసీ బస్సులో, ఇది ఇందిరా ఏసీ బస్సులో ప్రయాణం చేసినప్పుడు కూడా నేను ఎప్పుడు హ్యామర్స్ అయితే చూడలేదు. ఫస్ట్ టైం అనమాట. అంటే ఇన్ని ప్రమాదాలు జరిగితేనే కానీ జనాల సేఫ్టీ కోసం ఇవన్నీ చెయ్యాలి అని అనిపించలేనట్టుంది. అదొకటైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. కాకపోతే కొంచెం బాధ కూడా అనిపించింది, ఎందుకంటే ఇన్ని జరిగిన తర్వాత ఇలా చేశారు కదా. సో బస్సులో అయితే సినిమా అయితే వేస్తున్నారనమాట. మా పాప అయితే ఫుల్ హ్యాపీ. మాకు కూడా మంచి టైం పాస్ అయిపోయింది అనుకోండి. వెళ్ళేటప్పుడు ప్రయాణం అయితే అసలు ఏమీ తెలియలేదు, బాగానే నడిచేసింది. ఇంకా వచ్చేటప్పుడు అనమాట, ఇది రిటర్న్లో మేము వచ్చే రోజు అయితే మా వారికి బట్టలు పెడుతున్నారనమాట మా అక్క వాళ్ళు. సేమ్ మేము వెళ్ళేటప్పుడు ఏ బస్ అయితే బుక్ చేసుకున్నామో సేమ్ అలాగే వచ్చేటప్పుడు కూడా ఇందిరా ఏసీ బస్సే బుక్ చేసాము. సరే బాగానే వెళ్ళేటప్పుడు ఎలాగో బాగానే అయిపోయింది కదా, వచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటుంది అనుకున్నాం జర్నీ. కాకపోతే అలా లేదనమాట. బొమ్మ అయితే బ్లాక్ బస్టర్ ఫట్ అనమాట. జర్నీ అయితే చాలా చిరాకు అనిపించింది. మామూలుగానే నాకు బస్ జర్నీ అంటే అస్సలు పడదు. బస్సే కాదులేండి, కార్ అయినా ఏదైనా సరే అసలు తలనొప్పి వచ్చేసి మెడలాగేసి వామిటింగ్ సెన్సేషన్తో నాకైతే చుక్కలు కనిపిస్తాయి అనమాట. జర్నీ అంటేనే చాలా చిరాకుగా అనిపిస్తుంది అసలు. అలాంటిది రిటర్న్ జర్నీలో ఏమైందంటే బస్సు వేంపాడు టోల్గేట్ దగ్గర అయితే చాలాసేపు ఆపేశాడు అనమాట. ఆ బస్సు ఆగింది అని మనకు తెలియడానికి ఒక 10-15 మినిట్స్ అయితే పట్టింది అనమాట. మేము అనుకున్నాం ఓన్లీ టోల్ ప్లాజా టోల్గేట్ కడుతున్నారు కదా అమౌంట్ దానికోసం ఆగింది అనుకున్నాము. తీరా చూస్తే ఏంటంటే బస్సు ఈ దీని బస్సు సంబంధించిన అమౌంట్ కట్టడానికి ఫాస్టాగ్ దాంట్లో అమౌంట్ లేదట. అదేమో డిపోకి ఫోన్ చేస్తే వాళ్ళేమో త్వరగా చేయట్లేదు అనమాట. ఇంకా అందరూ అయితే మార్చి మార్చి ఫోన్లు చేస్తూ డిపోకి ఫోన్ చేస్తూ ఉండి అలా చేస్తూ ఉంటే డ్రైవర్ కూడా వెళ్ళి ఆ టోల్ ప్లాజాలో ఏదో మాట్లాడి అది చేసి ఇది చేసి మొత్తానికైతే వాళ్ళ డిపోకి మాట్లాడి అమౌంట్ కట్టి ఇవన్నీ అయ్యేటప్పటికైతే మాకు ఒక 30-40 మినిట్స్ అయితే చాలా టైం పట్టిందండి. ఇంకా అంతసేపు వెయిట్ చేయలేము అనుకున్న వాళ్ళైతే వేరే వేరే బస్సులు అవి చూసుకుని అయితే వెళ్ళిపోయారనమాట. కానీ ఏంటంటే మా బస్సులో పాపం చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చాలా ఇబ్బంది పడి చాలాసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. అలాగని ఎవరు డ్రైవర్ని అయితే కూడా ఎవరు ఏమీ అనలేదురండి, ఎందుకంటే ఆయన మిస్టేక్ అయితే ఏమీ లేదు కదా. ఈ బస్కి ఏమున్నాయి, ఏం మైనస్లు ఉన్నాయి, ఏం ప్లస్లు ఉన్నాయి అని చూసుకోవాల్సింది అయితే డిపో వాళ్ళు కదా. సో వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ చేయించేటప్పటికైతే తర్వాత మధ్యలో ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల 6కి రావాల్సిన వాళ్ళు 8కి వచ్చామన్నమాట ఇంటికి.